Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే వెన్స్డే వ్లాగు. వెన్స్డే మార్నింగ్ వినాయకుడికి అభిషేకం చేస్తారు కదా మా వారు, అందుకని చెప్పి పులిహార చేయమన్నారు. పులిహార చేస్తున్నాను. పక్కన కుక్కర్లో అయితే రైస్ ఉంది. నెక్స్ట్ అయితే ఇంకొక మార్నింగ్ టిఫిన్ బజ్జీలు తెచ్చారు, ఇంకా పిల్లలు తినేశారనమాట. నెక్స్ట్ అయితే ఇంకొంటి అభిషేకానికి వెళ్తున్నాడు పిల్లాడైతేను, మా వారు తీసుకువెళ్తున్నారు. వీడు పక్క నుండి చూస్తాడు అభిషేకం అది చేస్తారని. ఇంకా వీడు వీడి ఫోటో తీస్తున్నానేమో అనుకుంటున్నాడు, వీడియో తీస్తున్నానని తెలియక. నెక్స్ట్ అయితే దానికి అలవాటైంది కాబట్టి అది మాట్లాడేస్తుంది. అయితే వచ్చేసారు వీళ్ళు గుడి నుంచి వచ్చేసాక ఇంకా పిల్లలిద్దరికి అయితే ఇలా గ్లాసులో పోసి బాదం పాలు అయితే ఇచ్చాను. కప్స్లో పోసి వీళ్ళు గ్లాసులో పోసే తాగరు, ఈ కప్పులు బాగా అలవాటయ్యాయి. ఇంకా ఇద్దరికి చెరో కప్పులో పోసిస్తే తాగుతారు. మళ్ళీ ఎక్కువ తక్కువ చేసుకుంటే ఇలా ఇద్దరు షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా టీవీ చూస్తూ అయితే పిల్లలు అలా బాదం పాలు తాగుతున్నారు. అయిపోయాక మొదలు పెట్టారండి అల్లరి, చూడండి.
ఇలాగా ఒకసారి పైకి లేవండి ఇద్దరు, లేవండి లేవండి, ఇలా చూడండి ఆద్య, ఇలా చూడండి, ఇలాగా ఒక నిమిషం అలా రాపండి. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే నేను నేను ఒక టెన్ మినిట్లో ఇల్లంతా సర్దుతాను. మళ్ళీ ఇల్లు కనుక పక్కది తీసి చండాలం చేశారనుకో ఇద్దరికి మామూలుగా ఉండదు, అర్థమైందా? నేను ఇల్లు సర్దే, ఓకే? మీరు సైలెంట్గా కూర్చుని పక్క ఎలా ఉన్న పక్క ఎలా పెట్టి టీవీ చూడాలి, ఓకేనా? లేవండి, పక్కేస్తారు, లేవండి ఇద్దరు,
ఫుల్ హ్యాపీ మాకు. మేము నిన్న కొనుక్కున్నాము. ఫుల్ హ్యాపీ మాకు. ఫుల్ ఫుల్ హ్యాపీ,
ఫుల్ హ్యాపీగా దీనికి ఫుల్ చండాలం దీనికి ఈరోజు. లైక్
ఫుల్ హ్యాపీ. ఇలా కిసి చేయండి అని అలాగే చేపలు చేయకండి, వచ్చేయండి.
ముట్టుకోకండి, లేవండి,
మన అతని బర్త్డేకి వెళ్ళాను, చూడండి బాగుంది.
అవును, బర్త్డే కదా, బర్త్డే కదా, బర్త్డే కదా, బర్త్డే.
అమ్మా
అమ్మోయ్ అమ్మోయ్ సాంగ్ అనుకుంటున్నామ్మా. మోయ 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 మోయ.
అట్లే
ఫుల్ హ్యాపీ, ఫుల్ హ్యాపీ నాకు. ఫుల్ హ్యాపీ అంటే కళ్ళకి కళ్ళకి తీసుకుంటాను అంటే అంటే నేను మంచి పోతూ మన మంచి పెంచేందుకు మంచి మంచి
ఏ తన్నకు తర్వాత సరిగ్గా పెట్టుకోండి, అందంగా పెట్టాలి.
ఫుల్ హ్యాపీ మీనాలు మీనాలు
ఇంకా లేబుల్ నుంచి తరగడాలు తీసారో బాగో చెప్తున్నాను.
అంతే అమ్మా, తెలుసు కదమ్మా.
నాకు తెలిసి ఎవరు తీస్తున్నారు?
ఎవరు?
నువ్వే తరగడాలు ఇచ్చి కొట్టుకుంటున్నావు.
నాకు కొంచెం బెల్లం కావాలమ్మా,
జనాలు జనా మన బర్త్డేకి వెళ్ళాను, మన అతనే పెరుగుతుంది. కనీసం బర్త్డేకి వెళ్తే మన మన ఏమైనా ఉంటుందని చాక్లెట్లకి బిస్కెట్లు కేకులు అన్నీ ఉంటే
మా బర్త్డే ఇది తీయమ్మా, బెల్లం తీసేది దీని దగ్గర బెల్లం తీసుకోవాలి.
ఇస్తాను.
ఫుల్ హ్యాపీ.
నేను
నేను అలా అంత పక్కేసైనా అది పావు గంట కూడా ఉండదు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు అల్లరి చేయడము. ఈవేళ అయితే ఉల్లిపాయ పులుసు పెట్టాను అనమాట. ఇంకా పులుసులో పోపు వేయాలి. నెక్స్ట్ అయితే కొబ్బరికాయ పచ్చడి చేశాను. పక్కన కొబ్బరి తురుము పెట్టాను చూసారా, దీనికి కొబ్బరి కూర శనగపప్పు కూర చేద్దామని చెప్పేసి కూర చేస్తున్నాను. పిల్లాడు మొన్న వచ్చినప్పుడు అడిగాడు కొబ్బరికాయతో ఏదో కూర వండు.
పులిహోర చేశాను కదా, పులిహోర కదా. ఇల్లు నేను ఎంత క్లీన్ చేసినా సరే మా పిల్లలు వరస్ట్ చేసేస్తున్నారు. అస్తమాని ఇంక ఇల్లు సర్దుతూనే సరిపోతుంది నా టైం మొత్తం. ఎక్కిళ్ళు మార్నింగ్ నుంచి అస్సలు తగ్గట్లేదు, ఎన్ని మంచినీళ్ళు తాగినా సరే తగ్గట్లేదు. ఇలా గదులు సర్ది లోపలికి వచ్చి వంట చేస్తున్నాను, మళ్ళీ పక్కంతా చండాలం చేసేసి అలా చేసేస్తున్నాను. ఇంకా గదులన్నీ చూ చూస్తే బాబోయ్ ఈ పిల్లలు కాదు కానీ టార్చరు. కూర అయితే అవుతుంది అనమాట, కొబ్బరి కూర శనగపప్పు కూర. నెక్స్ట్ అయితే పక్కన అన్నం పెట్టేసాను. వేళ కుక్కర్లో పెట్టాను అన్నము, ఇదిగోండి. ఎందుకంటే నార్మల్గా పెట్టడానికి నా వల్ల అవ్వట్లేదు, టైం సరిపోవట్లేదు.
ఇంకా కూర అయితే కొబ్బరి కూర శనగపప్పు చేస్తున్నాం కదా, మినపప్పు ఆవాలు ఎండుమిరపకాయలు జీలకర్ర వేయించేసి కరివేపాకు వేసి అందులో ఇలాగ ముందే ముందే కొబ్బరి కూర మిక్సీ చేసి ఉంచుకుంటాం కదా, కూరని వేసేసి అందులో శనగపప్పు వేసేయడమే. సరిపడినంత సాల్ట్ పసుపు వేసి కూర కట్టేస్తామంట. కూర కాంబినేషన్ ఉల్లిపాయ పులుసు చాలా బాగుంటుంది.
ఫుల్ వర్షం వరకు చల్లగా గాలి. ఇదిగో ఏ తినవా?
నేను ఆడుకుంటా.
తిని
చిన్న మొక్క అంటే చిన్న మొక్క చిన్న మొక్క అంటే అమ్మా
ఏ తిను, ఏమైంది ఇప్పుడు?
చిన్న మొక్క.
పోన్లే, ఎంత ముక్క కావాలో అంత ముక్క తీసుకో. చాలా బాగుందా? కారంగా ఉందా మామూలుగా ఉందా? రేపండు. ఇప్పుడే లేచారనమాట ఇద్దరు. ఈ పుట్టిదైతే లేచి అరగంట అయింది, లేచి ఆడుకుంటుంది. పిల్లాడైతే ఇప్పుడే లేచాడు.
నేను కదా నేను సమస్తున్నాను.
ఐస్ క్రీమ్ తిన్నావా?
ఏంటమ్మా?
ఏం తిన్నావు?
సమస్య తిన్నాను.
సమోసా తిన్నావా?
నాన్న వచ్చాడు, నాన్న కొద్దంట.
సరే.
షాప్ ఉంది, షాప్ ఉంది.
ఎక్కడ?
ఎక్కడ ఉంది పెద్ద షాపు?
టీవీ చూడే,
ఏం మాట్లాడుతున్నావు?
టీవీ చూడే.
టీవీ చూడాలా?
వాళ్ళ నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గోన్ తెచ్చాను. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గోన్ తెచ్చాను.
ట్యూషన్కి వెళ్ళినప్పుడు గౌన్ తెచ్చావా?
ఇంకా సమోసా తెచ్చినప్పుడు జిలేబీ కూడా తెచ్చారు, నేను చూసుకోలేదు, అలా అందులో ఉందనమాట సైడ్కి. ఇది తినమని ఇస్తే నేను ఆల్రెడీ తీసుకున్నాను, నాకు వద్దులే నాకు వద్దులే అంటుంది. టీవీ సౌండ్ పిల్లాడు హైప్లో పెట్టాడు, బాగా హైలో ఉందనమాట. ఇంకా అందుకని టీవీ సౌండ్ కూడా పెట్టలేదు, ఇంకా టీవీ సౌండ్ వస్తుందని చెప్పేసి వాయిస్ అయితే కట్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇది ఈవినింగ్ రొటీన్ అనమాట. ఫైవ్కి ఫైవ్కి ఇంకా మామూలుగా గిన్నెలన్నీ తోముకోవాలి కదా, అందుకని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ పొద్దున కూరనే మూకుడు అది ఉంటుంది కదా, ఇంకా అవన్నీ తీసేస్తే కొంచెం చిన్న గిన్నెల్లో వేసేస్తాము మూకుళ్ళు అవి తీసేసి, అందుకని చెప్పి కూరని ఖాళీ చేసి అలా ఒక కప్పులో అయితే వేస్తాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఉన్నవన్నీ కూడా అలా లైన్గా క్లీన్ చేసుకుంటూ వచ్చేయాలి, గిన్నెలన్నీ తోముకోవాలి. మొత్తం క్లైమేట్ మారిపోయి చితక కొట్టేసింది వర్షము. వన్ థర్టీ నుంచి చాలా ఎక్కువ వర్షం వచ్చిందనమాట. నేను చూసుకోకుండా ఇంట్లో కూర్చుని ఉన్నాము, సడన్గా సౌండ్ వినిపించింది అనమాట, ఉరుములు మెరుపులు సౌండ్ వినిపించి బయటకు వచ్చాను. మార్నింగ్ అయితే ఈ పిల్లలకి స్నానం చేయించుతూ ఉంటే పాలు అయితే పొంగిపోయాయి, చూసుకోలేదు ఇంకా నేను. వాసన వచ్చి వచ్చాను అనమాట, మాడిపోతున్న వాసన వచ్చి అప్పుడు తెలిసింది. ఇంకప్పుడైతే వచ్చి కట్టాను పాలు. మొత్తం ఇప్పటికే గ్యాస్ మొత్తం చండాలం అయిపోయింది. రోజు క్లీన్ చేసుకుంటాను, అయినా ఏదో ఒకటి ఇలాగే జరుగుతాయి పిల్లలతోటి. ఇంకా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుని అన్ని సామాన్లు బయట పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ బయట పెట్టేసి మొత్తం వంటగది క్లీన్ చేస్తే మళ్ళీ నాకు నైట్ కొంచెం వంట ఏమైనా చేయాలంటే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చూడండి అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. పొద్దున్న టిఫిన్ బజ్జీలు తెచ్చారు కదా, అవి సరిగ్గా తినలేదు. ఎంతైనా ఇంతేనండి వీళ్ళు, ఇంట్లో టిఫిన్ అయితే బాగానే తింటారు కానీ బయట టిఫిన్కి వచ్చేసరికి అసలు తినలేరు, సరిగ్గా తినరు కూడాను. చూడండి అక్కడే ఉండిపోయే బజ్జీలు కూడాను, చెరువు రెండు తిని ఉంటారు అంతే. నెక్స్ట్ అయితే ఇంకోండి గ్యాస్ మా పొద్దున్న పాలు పొంగిపోయాయి కదా, అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఈ గ్లాస్ ఇది గ్యాస్ది కదా స్టవ్ ఇది మార్చేసి స్టీల్ తీసుకోవాలని ఉంది, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పేలిపోతుంది పేలిపోతుంది అంటే కనీసం అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్లో మార్చేస్తాను ఎలాగాను. స్టీల్ స్టవ్ తీసేసుకుంటాను ఇది పక్కన పెట్టేసి, ఇదైనా ఫ్యూచర్లో మాకు ఉపయోగపడుతుంది అంటే స్పేర్ లాగా. మాకు ఎలాగా ఇంట్లో తద్దినాలు అవి ఉంటాయి కాబట్టి మా మావయ్య గారు వాళ్ళవిని మాకు రెండు గ్యాసులు ఉంటే గమ్మున ఫాస్ట్గా అవుతుంది వంట కూడాను.
పెట్టి చూడాలి, స్టీల్ స్టవ్ తీసుకోవాలన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇదో ఇంకా మనకి ఎందుకు ఈ గ్లాస్ స్టవ్, స్టీల్ తీసుకోవాలని. దాంతో ఈ ఈ మధ్యలో ఈ రూమర్స్ బాగా ఎక్కువగా వింటున్నాను అనమాట. ఈ స్టవ్వి అందరూ పేలిపోతున్నాయి పేలిపోతున్నాయి అని చెప్తూ ఉంటే, ఏదైనా పక్కన టీ అయినా సరే టీ వడకడతాం కదా పక్కన పక్కనే పెట్టి, అది కూడా భయం వేస్తుంది.
ఎప్పుడైనా.
ఎందుకు లేని కింద పెట్టుకుంటున్నాను గుర్తొచ్చి, ఏది మన చేతుల్లో ఉండవు కదా అందుకని. ఇంకా స్టవ్ మార్చేయాలి. పిల్ల పిల్ల పుట్టినప్పుడు కొన్నాను ఈ stove, three and half years అవుతుంది స్టవ్ తీసుకుని. కానీ భయం వేస్తుంది, ఇంకో వన్ ఇయర్ ఎంతో వాడి పక్కన పెట్టాలనిపిస్తుంది, మొన్ననే కదా కొన్నామని. ఇంకా ఇది రిపేర్ వచ్చినా సరే చాలా కష్టమైపోతుంది. మామూలు స్టీల్ స్టవ్లు అయితే మనం రిపేర్ చేసేసుకోవచ్చట. మా అత్తయ్య గారి స్టవ్ ఉండేది, అదైతే పాడైపోయింది. అది పాడైపోవడం వల్ల అయితే ఇది తీసుకున్నాము, లేకపోతే ఇంకా అదే ఇది ఏమైనా పోయినా కదా రిపేర్ చేయడానికి బయటకు ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, ఎందుకంటే రిస్క్ అని మార్చుదామని ట్రై చేస్తున్నాము. ఏమో మేబీ అది చేసేస్తే చేసేయచ్చు, లేదంటే మేము సొంత ఇంట్లోకి వెళ్ళాక చేసుకోవాలన్నమాట, అలా అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే కొబ్బరికాయ పచ్చడి కూడా ఖాళీ చేసేస్తున్నాను. పోపు వేయలేదు నేను, ఇంకా డైరెక్ట్గా పోపుని కూడా వేసి మిక్సీ తిప్పేసాను అనమాట. కొబ్బరికాయ పచ్చడి అయితే మా ఇంట్లో ఇష్టంగా తింటారు, కాకపోతే కొంచెం కారంగా ఉండడం వల్ల పిల్లలు తినలేదు, మా వారు నేనే తిన్నాం అనమాట. చూసుకోలేదు నేను, మెంతి కారం కొంచెం ఎక్కువైంది, మెంతి కారంలో కారం కొంచెం ఎక్కువ. ఇంకా ఈ జార్లోంచి మార్నింగే తీయాలి, కానీ నేను జార్లోంచి ఇంకా అప్పుడు తీయలేదు. అప్పుడు వంటగదిలో ఉన్న వేడికి అసలు వంటగదిలో నుంచోలేకపోతున్నాను అనమాట. అందుకని మధ్యాహ్నం క్లీన్ చేసుకోకుండా ఈవినింగ్ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఎప్పుడూ పులిహోర చేయలేకపోయేది, ఇవాళ అసలు పులిహోర చేయలేదు. నేనేమో గుళ్ళో కూడా కొంచెమే ఇచ్చాను వేళ, అంటే అంటే కొంచెం అంటే ఎప్పుడు ఇచ్చే దాని మీద కొంచెం తక్కువ ఇచ్చాను అనమాట. పిల్లలు ఇంట్లో ఉన్నారు తింటారేమో కదా అని. కానీ వీళ్ళైతే అవి ఇవి తినడం వల్ల ఇంక పులిహోర కూడా తినలేదు. ఏంటంటే ఇప్పుడు ఈవినింగ్ కల్లా అయిపోయేది, కానీ ఈసారి నైట్ వరకు ఉందనమాట. నైట్ ఇంకా నేను తిన్నాను, ఇంకా అన్నం స్కిప్ చేసి ఇంకా పులిహోర ఉంది కదా అని ఇంకా పులిహోర తిన్నాను, మళ్ళీ అన్నం వండడం ఎందుకని. మా వారైతే పిల్లాన్ని తీసుకుని బయటికి వెళ్ళారనమాట. ఇంకా అయిపోయాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసేసుకుంటున్నాను. కౌంటర్ టాప్ మొత్తం నీట్గా ఉండాలి నాకు ఎప్పుడు, లేకపోతే చిరాకు వచ్చేస్తుంది, వంటగదిలోకి రాబుద్ది అవ్వదు అనమాట. మార్నింగ్ వంట చేశాక అక్కడ షెల్ఫ్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం చిందరవందరగా పెట్టాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేయాలని చెప్పేసి అక్కడక్కడ కొంచెం గజిబిజిగా సర్దేసుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ నీట్గా సర్దుతున్నాను అనమాట. ఎక్కడెక్కడ పెట్టుకుని నీట్గా ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ లోపు ఈ పని చేసుకుంటూ ఉంటే వాళ్ళు బయట చిందరవందర చేసేస్తున్నారు. అప్పుడే తుడిచాను మొత్తం గదులన్నీ, మళ్ళీ స్టార్ట్ చేశారనమాట ఇద్దరును. పిచ్చాట్లు స్టార్ట్ చేస్తారు. అక్కడ వంట సామాన్లు ఉంటాయి కదా వాళ్ళు చిన్న చిన్నవి ప్లాస్టిక్వి, వాటిల్లో ఆకులు అలమలు కోసుకుని ఇంకా అవన్నీ వేసి కూర వండుతానని నీళ్లు పోసి మొత్తం అంతా చిరాకు చేసేస్తారనమాట. ఇంకా అయిపోయి అంతా క్లీన్ చేసుకుని బయట పెట్టేశాను. గిన్నెలు అవి కూడా తోమేశాను. ఇంకోటి ఇంకా పప్పు ఉంది, పప్పు రుబ్బాలి, మర్చిపోయాను గుర్తులేదు. బయట నానబెట్టాను, లోపల పెడితే గుర్తుందేమో. ఇంకా నూక నానబెట్టేసుకుని పప్పు రుబ్బేసుకోవడమే. ఇంకా నైట్ పిల్లలకి అన్నం పెట్టేసుకుని ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేయాలన్నమాట. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.